మీ ముందా? డబ్బుతో ఏదైనా కొనొచ్చుగానే గౌరవాన్ని కొనలేం కదా.
తొక్కలో డబ్బు పది రోజులు ఇక్కడుంటే ఇండి తోమేస్తారు. అరవై మూడు లక్షల్ని ఆరు రోజులు కడిగేశారా? మన కనీసం ఈయన మిగిల్చారు. ఆడికి ఐగుళ్ళే పాపం. ఫేస్ చూడు.
అమ్మో, అక్కడ ఆరు వేల కోట్లు కదరా.
ఎంత ఉంటే ఏంట్రా, అంకే మారుద్ది అంతే. మనకి లక్ష అన్నారు, ఆడికి కోటి అంటారు. ఆ తర్వాత ఆడి కూతురికి ఇంట్లో వంట పని, నాకు తోట పని, ఆడికి పాకి పని, నీకు పెంట పని. ఫిక్స్ అయిపో.
నా కూతుర్ని ఇక్కడే వదిలి వెళ్తాను. మొహమాటానికి కాకుండా మనస్ఫూర్తిగా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చాలి. అంతవరకు వీళ్ళ ప్రేమ గురించి ఎవరికీ చెప్పద్దు. వెళ్ళొస్తాను. నమస్కారం అమ్మా. నా కూతురు.
మా తమ్ముడు విజయధ్వజ శ్రీసింహ.
సెకండ్ ఇచ్చాడు.
నమస్తే అండి.
అరే బాబిగా, ఎంట్రీ ఇచ్చి లాక్ చేసిందిరా. అరవై మూడు లక్షల ఆల్మోస్ట్ గాన్. ఇంకేముందిరా నా దగ్గర?
ప్రాణం. ఒక్క ప్రాణానికి ఇన్ని కత్తులు అవసరమా?
ఒక్కడే కానీ ఆ వంశంలో వాళ్ళ నెత్తురికి పోటెక్కువ.
ప్రతి చుక్క ఓ చురకత్తే. పంతులు గారు, తాంబూలానికి కబురు చెయ్యండి. నేల బలి కోరుతోంది.
నమస్కారం పెద్దయ్య. ఏడి ఎక్కడ ఎక్కడ అల్లుడు? అల్లుడొక్కడేనా, అల్లుడొక్కడే వీర, అల్లుడొక్కడే ధీర, అల్లుడొక్కడే.
ఈ ఆర్కెస్ట్రా ఎవరు బావా?
ఆర్కెస్ట్రా కాదు బావా, మీ మేనమావ. మీ ఫ్యామిలీ అంటే పీక్ కోసేసుకుంటాడు. పాపం కళ్ళు పోయినాయి, కానీ కళాపోషణ ఎక్కువే.
అల్లుడు
బాబాయ్, ఇదిగో మీ అల్లుడు.
ఎక్కడ?
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడ రాజంటే ఎలా ఉండాలి. నీకు బహుమతి తీసుకొచ్చాను అల్లుడు. అమ్మా నీలవేణి, బావొచ్చాడు రా తల్లి.
అయ్యో, నాకు సిగ్గు నాన్నగారు.
బావని చూడాలనేమో కోరిక ఎక్కువ, ఎదురు పడితేనేమో సిగ్గు ఎక్కువ. ఇలాగైతే బావ సిటీకి వెళ్ళిపోతాడమ్మా.
వద్దు బావగారు.
అమ్మాయి నోట్లోంచి అసలు మాటే రాదు బాబు.
ఇటు
ఆ ఇటు ఇటు అన్నీ నువ్వే మాట్లాడుకోవాలి. మాట్లాడుకోండి మాట్లాడుకోండి.
అంటే బావ సిటీ నుంచి వస్తాడు, యమ స్టైల్గా ఉంటాడు, బాగా చదువుకున్నాడు, పర్ఫెక్ట్గా ప్లెజెంట్గా డీసెంట్గా ఉండాలి, లేకపోతే నీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకుంటాడు, సిగ్గు మెయింటైన్ చెయ్యమ్మా అన్నారండి మా నాన్నగారు. బాగా మెయింటైన్ చేశానా అండి? అంతేకాదండి, మీరేం మాట్లాడినా కళ్ళూపు కాళ్ళూపు తలూపు, అంతేగాని లొడలొడా అని బాగొద్దు, లూజ్ టంగ్ అనుకుంటారు అన్నారండి మా నాన్నగారు. ఏమైనా లూజ్ అయ్యానా అండి? కొంచెం చనువిస్తే చాలు ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకుండా అడ్వాన్స్ అయిపోతావన్నారండి మా నాన్నగారు. ఏమైనా అడ్వాన్స్ అయినట్టు అనిపించిందా అండి?
లేదమ్మా.
మగాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా రాసుకుని పూసుకుని తిరగొద్దన్నారండి. రాసుకుని పూసుకున్నట్టు ఏమైనా అనిపించిందా అండి?
వామ్మో, మా వాడికే టంగు దురద ఎక్కువ అనుకున్నాను. నీ ముందు మావాడు నాలుగు గీసుకోవడం కూడా పనికిరాడు.
బావగారు చిన్న డౌట్ అండి. రాజుల అబ్బాయి అంటే మండపంలో స్తంభంలాగా ఉంటాడనుకున్నాను. ఇదేంటండి మరీ మట్టసంగా ఉన్నారు?
మనిషి మట్టసం కనమ్మా, మ్యాటర్ మాత్రం మంచి ఉంటది.
ఓహో, ఓవర్ అనుకోవద్దు బావగారు. కత్తి బాగా తిప్పుతారా అండి?
ఇంకా మొదలు పెట్టలేదమ్మా, టైం వస్తే బాగా తిప్పుతాడులే.
నేనొచ్చింది మీకోసమే బావగారు. ఏం అవసరం వచ్చినా నీలా అనండి,
ఎలా?
నీలా అనండి, వాలిపోతాను.
ఓహో అలాగేనమ్మా.
ఉపయోగించుకోండి.
Happy birthday.
ఏంటిది?
రిజర్వేషన్ నిశ్చితార్థానికి డాడీ కొన్నారు. దీంతో సగం పెళ్ళి అయిపోయినట్టే. ఏంటి
సగం పెళ్ళైపోయిందన్నావుగా, సగమే కమిట్ అవుదాం. అమ్మ తోడు, అంతకుమించి పైకెళ్ళను.
పెళ్ళిదాకా ఆగలేవా?
పెళ్ళికి ప్రాబ్లం ఏముంది, మంచి ఫ్యామిలీని పట్టేశాక.
పట్టడం ఏంటి?
అచ్చి బాబోయ్, నోటి దూడ. మంచి ఫ్యామిలీలో పుట్టానని పోయి మంచి ఫ్యామిలీని పట్టేశానుగా అన్నాను. ఇదంతా కాదు కానీ అచ్చి బాబోయ్, ఎవడు?
ఎవరది?
ఆర్కెస్ట్రా గాడు కళ్ళు కనిపించవు, నువ్వు సైలెంట్ గా ఉండు. భజన చేసే విధము తెలుపండి జనులార, మీరు భజన చేసి మోక్షమందండి.
అల్లుడు గారా భజన చేసుకుంటున్నారా? మామకు తగ్గ అల్లుడు, మంచి భజనగాడు. చేసుకోండి చేసుకోండి.
భజన భజన
ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు, ముందుకు వెళ్ళరే, వెళ్ళండి.
అక్కడి వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు, అంతకుమించి పైకి వెళ్ళకూడదు.
భజన కూడా పర్మిషన్ అడగటం ఏంటి అల్లుడు?
భజన.
చేసేటినే.
అచ్చి బాబోయ్, ఈ టోన్ వచ్చిందేంటి?
ఓ బావగారండి,
నువ్వు ఇట్రా.
అల్లుడు గారు భక్తి పారవశ్యంలో ఉన్నారమ్మా, మధ్యలో ఆఫ్ చేస్తే పాపం.
బావగారండి,
అవునవును.
మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ, మీరెళ్ళండి.
చేసుకోండి అమ్మా, చేసుకోండి.
కాళ్ల గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్. సౌండ్ టెంప్టింగ్ గానే ఉందా అండి? ఇది ఖాళీయే కదండి, లవ్ లేదు కదా? అంటే లవ్ లేదనమాట. నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హబ్బా పండగే అన్నారండి మా ఫ్రెండ్స్. పండగే కదండి.
ఇదేంటి పాప బుకింగా?
బుకింగ్ అండి, నిశ్చితార్థానికని చేయించారండి మా నాన్నగారు. బాగా సరిపోయిందా అండి? ఇది తొడిగేస్తే సగం పెళ్ళి అయిపోయినట్టేనట్టండి, సగం కోఆపరేట్ చేయొచ్చంట.
ఓహో,
చైనా అండి?
చే
తట్టుకోలేనమ్మా చిన్నపిల్లాడిని.
మీరు చిన్నపిల్లాడేంటి? పెళ్లి చేసుకుంటే దడా దడా దడామని డజను మంది పిల్లల్ని కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే మీకు మరీ సిగ్గు ఎక్కువలా ఉంది బావగారు. సిగ్గు తగ్గాక నీలా అని పిలవండి, వాలిపోతాను. ఉపయోగించుకోండి.
పాపోయ్, సచ్చా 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 సచ్చా, ఒక్కసారి ఆగవే, నేను చెప్పేది విను.
ఏంట్రా బుకింగ్ అంటది, కోఆపరేషన్ అంటది,
ఉపయోగించుకోండి అంటది.
ఏంటమ్మా మీ కదా?
కథ లేదు, స్టోరీ లేదే, ఫిగర్ బానే ఉంటుంది కానీ ఈ మ్యాటర్లో కొంచెం వీక్ అన్నమాట.
నువ్వు బాగా స్ట్రాంగ్ కదరా.
రామ రామ, నేనా?
నువ్వే ముయ్.
దడా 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 డజను మందా? ఎంతమంది దగ్గరని దడదడలు వేసేస్తాన్ని.
ఫిగ్గర్ బాగుంటుందంట, ఫిగ్గర్.
వేసేస్తుందా? అదేమో ఉపయోగించుకోమంటది. ఏకా లాభం లేదు, వీళ్ళందరికీ మన దమ్ము చూపించాల్సిందే.